Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేకపోతే ముసుగేసుకుని ఉన్నటువంటి పెద్దలు కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారి మనసులో ఉన్నటువంటి బాధను బయట పెడతా ఉన్నారు. అదేంటి అంటే, తునిలో జరిగిన ఘటన గురించి టీడీపీ నాయకుడు నారాయణ రావు గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న బాలిక మీద హత్యాయత్నం, లేకపోతే ఆ పాపని ఏదో చేయాలని ప్రయత్నించాడు టీడీపీ నాయకుడు నారాయణ రావు, టీడీపీ నాయకుడు నారాయణ రావు అని సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, పత్రికలలో విపరీతంగా జరిగిపోతూ ఉంది. ఈ టీడీపీ నాయకుడు అని నారాయణరావుని అనడం ఎందుకు? ఈ నారాయణరావుకు తెలుగుదేశం పార్టీకి ఏమి సంబంధం? ఎవడో ఎక్కడో ఏదో చేస్తే తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? ఇటువంటి కామాంధులు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత జరిగిన సంఘటనలు అన్నీ ఇన్ని కాదు. మచ్చుమర్రిలో బాలికను ఆవిడపై అత్యాచారం చేసి చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పడేస్తే ఈ రోజు వరకు కూడా ఆ బాలిక మృతదేహాన్ని కానీ ఒక శవాన్ని కానీ కనుగొట్టలేకపోయింది ఈ ప్రభుత్వం. అంటే ఇంతకంటే వైఫల్యం మరొకటి లేదు. ఆ తర్వాత అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. హోంమంత్రి గారి నియోజకవర్గంలో జరిగాయి, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో జరుగుతూనే ఉన్నాయి. అయితే తునిలో జరిగిన ఘటన అత్యంత బాధాకరం. ఏది ఏమైనా దీని మీద పెద్ద ఎత్తున బాధపడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ప్రశ్నిస్తున్నది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ నాయకుడు టీడీపీ నాయకుడు నారాయణ రావు అని అంటా ఉన్నారు అంటా ఉన్నారు అని అనడం ఎందుకు కరెక్ట్? ఇది దీనిని కూడా మనం కూడా మద్దతు ఇవ్వలేము ఈ వ్యాఖ్యలకి. ఎందుకంటే ఒక ఎవడో చోటా మోటా నాయకుడు ఇటువంటి చర్యలకు పాల్పడితే పార్టీకి అధిష్టానానికి కట్టపెట్టడం భావ్యం కాదు. దీనిని ఇది మంచిది కాదు అని మనం కొద్దిసేపు అనుకుందాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎక్కడ ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డే చేపించాడు. ఎక్కడో ఒక ఎమ్మెల్యేకు ఆ ఎమ్మెల్యే కారు డ్రైవర్కు ఒక ఘర్షణ జరిగి అతన్ని చంపారు, చంపడము ఏదో జరిగితే దానిని జగన్మోహన్ రెడ్డికి అంటగట్టిన వ్యక్తులు ఎవరు? అంటగట్టిన పేపర్లు, అంటగట్టిన మీడియా ఎవరు? ఎవడో ఒక డాక్టర్ మతిస్థిమితం కోల్పోయి అనేకమైనటువంటి మందు తాగి చర్యలకు పాల్పడితే జగన్మోహన్ రెడ్డి గారికి అంటకట్టింది ఎవరు? ఇటువంటి సంఘటనలన్నీ ఆ రోజు వైఎస్ఆర్సీ పార్టీకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అంటకట్టి విపరీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దుష్ప్రచారం చేసింది ఎవరు?
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్న వాళ్ళు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఎక్కడో ఏదో ఒక ఘటన జరిగితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి సంబంధం అని ఎందుకు మాట్లాడలేకపోయారు అని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శిస్తూ ఉన్నారు. నిజమే, ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇది జరిగింది అని పెద్ద ఎత్తున చెబుతూ ఉన్న వీళ్ళు మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు ఇది తప్పు, దీనికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధిష్టానానికి సంబంధం లేదు అని కనుక అప్పుడు అని ఉంటే ప్రజల మద్దతు వీళ్ళకి లభించేది. అలా కాకుండా మనం మన దగ్గర పేపరు మీడియా ఉంది కాబట్టి మనం ఏది మాట్లాడినా కరెక్ట్ అనే విధంగా ఇప్పుడు వీరు వ్యవహరిస్తున్న తీరును చూస్తే ప్రజలు మాత్రం పూర్తి స్థాయిలో అసహించుకుంటున్నారు. ఏది ఏమైనా టీడీపీ పార్టీ నాయకుడు నారాయణ రావు బాలిక మీద అత్యాచారం చేశాడు అనే విషయాన్ని ప్రస్తావించడం తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇప్పుడు బాధిస్తూ ఉంది. ఇది బాధించడం అంటే ఓకే, కాదనలేం, కానీ ఇదే విషయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి కనుక వర్తించి ఉంటే అందరము సంతోషించే వాళ్ళం. తన దాకా వస్తే తెలియదమ్మా తగదునమ్మా అని ఏదో పాత సామెతలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీళ్లకు తెలిసి వచ్చింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.